శ్రీకృష్ణుడు ఎవరు? శ్రీకృష్ణుడు ఇన్ని కష్టాలు పడి ఎందుకు జన్మించాడో, ఎవరికి జన్మించాడో తెలుసుకుందామా? అయితే ఈ వీడియో చూసేయండి. Hi guys, welcome back to my channel. My name is Geetha. Mathura నగరాన్ని శూరసేన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన యాదవ వంశానికి చెందినవాడు. ఆయనకు వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని ఇచ్చి వివాహం చేస్తారు. చెల్లెలు అంటే ఎంతో ప్రేమ కల కంసుడు ఆమె అత్తగారింటికి రథం మీద సాగనంపుతుంటే ఆకాశవాణి దేవకీ గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుణ్ణి సంహరిస్తాడు అని చెబుతుంది. అది విన్న వెంటనే కంసుడు కపితుడై దేవకి జుట్టు ముడిపట్టుకుని తన కరవాలను తీసుకుని సంహరించబోతాడు. అప్పుడు వసుదేవుడు అడ్డుపడి, కంస, నీకు అత్యంత ప్రియమైన సోదరిని చంపుతావా? ఆమె కాదు కదా నిన్ను సంహరించేది, ఆమె గర్భం నుండి జన్మించిన కుమారుడు కదా నిన్ను సంహరించేది. దేవకి గర్భంలో ఉన్న ప్రతి సంతానాన్ని తీసుకుని వచ్చి నీకు సమర్పిస్తాను అని చెబుతాడు. దానికి కంసుడు అంగీకరించి ఆమెను వసుదేవుని ఇంటికి పంపుతాడు. దేవకి గర్భం దాలుస్తుంటే సంతానాన్ని పొందుతుంది. దేవకి పొందిన సంతానాన్ని వెంటనే వసుదేవుడు కంసునికి సమర్పిస్తాడు. వసుదేవుని సత్యనిష్టకు మెచ్చి, వసుదేవా, నీ ఎనిమిదో సంతానం కదా నిన్ను సంహరించేది, ఇప్పటి ఈ సంతానాన్ని తీసుకుని ఆనందించు, ఎనిమిదో సంతానాన్ని తీసుకుని నాకు సమర్పించు అని కంసుడు చెప్తాడు. వసుదేవుడు ఆనందంతో తన సంతానాన్ని మధురా నగరానికి తీసుకువెళ్తాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు నారదుడు ఆ మార్గం గుండా వెళ్తూ కంసుని వద్దకు వెళ్ళి కంసుడి జన్మ రహస్యం చెబుతాడు. కంస, నువ్వు క్రితం జన్మలో కాలనేమి అనే రాక్షసుడివి. ఈ యాదవులందరూ దేవతలు. దేవకీ గర్భంలో పుట్టే సంతానం వల్ల మరణిస్తావు అని చెబుతాడు. కంసుడు వెంటనే ఆగ్రహం చెంది మధురా నగరం వెళ్ళి దేవకీ సంతానాన్ని అంతనూ సంహరిస్తాను. ఆ తర్వాత దేవకిని వసుదేవుణ్ణి అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేనుని మహారాజు కూడా చెరసాలలో పెడతాడు. దేవకికి ఏడవ మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన యోగమాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకి గర్భస్రావం అయిందనుకుని కుంటారు. కొన్ని రోజుల తర్వాత దేవకికి ఎనిమిదవ మారు గర్భం ధరిస్తుంది. దేవకి ఎనిమిదవ మారు గర్భం ధరించినప్పుడు వెంటనే కంసుడి శకునాలు మృత్యుభీతి కలుగుతుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భంన ఉండడం చూసి దేవతలు, యక్ష కిన్నెర కింపురుషులు దేవకీకి దేవి ఉన్న చెరసాలకు వచ్చి స్మృతిస్తారు. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడైన రోహిణి నక్షత్రం యుక్తుడైన జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు జన్మించాక వసుదేవుడు ఏదో దైవతంతో ప్రేరేపించినట్లు కృష్ణుడితో పొత్తిలలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కావలి వాళ్ళను తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరుతాడు. యమునా నది వసుదేవుడు రావడం చూసి రెండుగా చీలిపోతుంది. యమునా నది నుండి బయలుదేరిన నందవనంలో తన స్నేహితుడైన నందుడి ఇంటికి వెళ్ళి యశోద పక్క ఉన్న శిశువును ఆ ప్రదేశంలో శ్రీకృష్ణుడు విడిచి ఆ శిశువుని తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న కావలి వారు నిద్రలేచి దేవకీదేవి ఎనిమిదో కుమారుడు ప్రసవించింది అని కంసుడికి చెబుతాడు. ఆ మాట విన్న కంసుడు చెరసాలకు వస్తాడు. ఆ శిశువుని తీసుకుని చంపడానికి పైకి విసరబోతాడు. దేవకీదేవి నీకు పుట్టింది మేనకోడలు, చంపొద్దని వేడుకుంటుంది. కంసుడు ఆ మాట వినక శిశువును సంహరించడానికై పైకి విసురుతాడు. అలా పైకి విసరబడినప్పుడు శిశువు 8 చేతుల్లో శంఖ చక్ర గదా శాఖరథం ఆకారంలో లేచి పోయి తాను యోగమాయనని, కంసుడిని చంపేవారు వేరే చోట పెరుగుతున్నానని చెప్పి మాయమవుతుంది. దేవకి దేవదేవులు అష్టమ సంతానం కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిని చేరి అక్కడే పెరుగుతాడు. ఇదండి శ్రీకృష్ణుడి జన్మ రహస్యం. అయితే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. అయితే ఈ వీడియోస్ కోసం ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.